అతి త్వరలో కన్యారాశి వారిని ఈ స్త్రీ రాజులాగా మార్చబోతుంది. ఆమె ఎవరో తెలుసా? రెండు వేల ఇరవై ఐదు ఉగాది మొదలు వీరికి అఖండ రాజయోగం. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులే. అతి త్వరలో కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పు సంభవించబోతోంది, వీరిని ఏ స్త్రీ రాజులాగా మార్చబోతోంది, ఆమె గురించి మరిన్ని విషయాలు మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అతి త్వరలో కన్యారాశి వారిని ఒక స్త్రీ రాజులాగా మార్చబోతోంది. సాక్షాత్తు కన్యారాశి వారి యొక్క ధర్మపత్ని రూపంలో ఆ స్త్రీ అయితే ప్రవేశించబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మిమ్మల్ని అగ్ని సాక్షిగా పెళ్ళాడిన మీ ధర్మపత్ని ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి స్త్రీగా మనం చెప్పవచ్చు. ఆమె కారణంగా మీకు ఈ సమయంలో అఖండ రాజయోగం కలగబోతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాలను చూస్తారు. మనోబలం మీకు అసలు తగ్గకూడదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొనడం ద్వారా శాంతి పొందుతారు. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. కుటుంబంలో చిన్న సమస్యలు కలగవచ్చు. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం చాలా మంచిది. అదృష్టవంతమైన కాలం కనిపిస్తోంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు వస్తాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు కూడా. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. ఒక కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా లభిస్తాయండి. కుటుంబ సభ్యులకు శుభకాలం నడుస్తోంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీకు చాలా అనుకూలమైనటువంటి నిర్ణయాలు వస్తాయి. సంతోషదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. ఇష్టదేవత సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులైతే మనం చూడబోతున్నామండి. కన్యా రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. వీరు కోరిన జీవితం వీరికి లభిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగాలు మీకు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ రాశి వారికి ముఖ్యంగా మార్చి జూలై నెలలో వీరి జీవితంలో కొన్ని సవాళ్ళు అనేవి కలగబోతున్నాయి. మిగిలిన సమయాల్లో కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా మారతాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి వారు పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కూడా ఉంటాయండి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేకమైనటువంటి రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. మార్చి జూలై మినహా ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులను చేయాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థిక, ఉద్యోగం, విద్య, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో పూర్తి విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి కెరియర్ పరంగా ఈ ఏడాదిలో తొమ్మిది పదవ స్థానంలో సంచారం చేయడం వలన గురుడు కన్యా రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త బలమైన ఒప్పందాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో విజయం సాధిస్తారు. మే తరువాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని కూడా చూపిస్తుంటారు. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా మీకు ఉంటుంది. గురుడు, శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయకూడదు. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మకూడదు. వీరి ఆర్థికపరమైన విషయాలు చూసుకున్నట్లయితే ఈ ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం డబ్బు కూడా కొంచెం ఖర్చు చేస చేయవచ్చు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరగనున్నాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనుగొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశివారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కన్యా రాశివారి సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అయితే రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ జీవిత భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా విజయం సాధించవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనస్సును కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావం ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. వీరు నడి వయసులో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.